హాయ్ అండి, అందరికీ నమస్తే. తలలో పేరుకుపోయిన సుండ్రు పోవాలన్నా, తలలో వచ్చే చిన్న చిన్న కురుపులు లాంటి పుండ్లు పోవాలన్నా, జుట్టు ఒత్తుగా నల్లగా జుట్టు పెరగాలన్నా, షైనింగ్ రావాలన్నా తలస్నానం చేసే ముందుగా ఒక గుప్పెడు కరివేపాకు, ఒక స్పూన్ మెంతులు, ఒక పది ఆకులు మందారాకులు, ఒక యాభై గ్రాములు కొబ్బరి నూనె, ఒక ఉసిరికాయ, ఒక ఉల్లిగడ్డ. ఇప్పుడు వీటిని మందారాకులు, కరివేపాకు, ఉసిరికాయ, ఉల్లిగడ్డ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి మిక్సీ వేసి. ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ, ఉసిరికాయ కూడా సన్న ముక్కలు కోసేసుకున్నాము. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఎర్ర ఉల్లిగడ్డే వాడాలి దీనికి. మెత్తగా పేస్ట్గా రావాలంటే కొంచెము ఒక స్పూన్ వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి నూనె వేసుకోవాలి గిన్నెలో. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ఈ ముద్ద వేసుకోవాలి. స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి దీన్ని కాగబెట్టుకోవాలి. ఈ ముద్ద ఉడకనియ్యాలి కొబ్బరి నూనెలో. స్టవ్ మీద ఈ విధంగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా కలుపుకుంటూ తిప్పాలి, ఉడకనియ్యాలి కొబ్బరి నూనెలో. ఆ తర్వాత సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ ఒక ఐదు నిమిషాల తర్వాత. ఆ విధంగా కొబ్బరి నూనె పైకి రావాలి. పేస్ట్ అంతా మెంతులు ఉడుకుతా కొబ్బరి నూనె పైకి రావాలి. ఆయిల్ పేస్ట్ బాగా గట్టిగా పేస్ట్ కావాలి. మనం తలకు పట్టించుకున్నా కానీ మాడుకి కింద జారిపోకుండా లూజ్గా కాకుండా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలాలి కొబ్బరి నూనె. ఇప్పుడు పేస్ట్ రెడీ అయిపోయింది. ఎక్కువసేపు ఉంచకూడదు, ఒక పది నిమిషాల్లోనే రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఈ పేస్ట్ ఒక పది నిమిషాలు చల్లారనిచ్చి తలకు పెట్టుకోవాలి. బాగా లోపలికి ఏళ్ళు దూర్చి మర్దం చేసుకుంటే సుండ్రుండా కానీ మొత్తం పొక్కులు పొక్కులు లేసి వస్తుంది. తలకు మర్దం చేసుకోవాలి బాగా మాడుకి. ఇందులో ఉల్లిక ఉల్లిపాయ రక్త ప్రసరణకు కూడా మంచిది. ఉసిరికాయ జుట్టుకు మేలు చేస్తుంది. వీటిల్లో అన్నీ మేలు చేసేవి, వీటిల్లో కీడు చేసే ఏమి లేదు. మెంతులు కానీ అన్నీ.